హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన సిస్టర్స్ అందరూ అడిగినటువంటి ఎస్బీఐ deposit scheme, అదేనండి ఎస్బీఐ గోల్డ్ రీవ్యాంపర్డ్ scheme అని, deposit scheme అని, ఎస్బీఐ గోల్డ్ మానిటైజేషన్ scheme అని అయితే దీని పేరనమాట. ఎస్బీఐలోనే ఉందా అంటే లేదు, ఇంకా కొన్ని బ్యాంకుల్లో కూడా ఉంది. ఇవాళ మనము ఎస్బీఐలో ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, బెనిఫిట్స్ ఏంది, బేసిక్ నీడ్స్ ఏంది, మనం గోల్డ్ కనుక డిపాజిట్ స్కీమ్లో పెట్టాము అంటే మనం పెట్టినటువంటి బంగారు మనకు వస్తుందా లేదా, అది డౌట్ అయితే ఉంటుంది కదా అందరికీ. మనం పెట్టిన మన బంగారు నగలే మనకు రావాలంటే ఎలా ప్లాన్ చేసుకుని పెట్టాలా, లేదు మనకి బంగారు నగలు కాదు కాయిన్స్ బిస్కెట్స్కో పెట్టాము, మనకి వడ్డీ వస్తూనే మన బంగారం మనకి తిరిగి రావాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఇవాళ టాపిక్ అనమాట. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్ the same time మన వాళ్ళు అడిగారు ఎస్బీఐ గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టడం వల్ల బెనిఫిట్స్ ఏముంది, ఎవరెవరు ఎలిజిబుల్, ఇంకా ఎంత మినిమం గోల్డ్ అయితే ఇందులో డిపాజిట్ చేయొచ్చు, ఒకవేళ మనం పది గ్రాముల బంగారం ఉంటే చేయొచ్చా, అది డైరెక్ట్గా అయితే పోయి పెట్టాలనా లేదా మెల్ట్ ఏమన్నా చేస్తారా, అది ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా పెద్ద డౌట్ అయితే ఉంది కదా. అన్నిటికీ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ నోట్ రూపంలో ఇచ్చేస్తానండి. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పది గ్రాములు బంగారం పెట్టాము అంటే ఎంతెంత డ్యూరేషన్కి ఎంతెంత ఇంట్రెస్ట్ వస్తుంది అన్నది కూడా ఇవాళ షేర్ చేస్తాను. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసిండి. అన్నట్టు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. మన ఛానల్లో మంచి మంచి సేవింగ్స్ అయినా, గోల్డ్ లోన్స్ అయినా, మనీ డిపాజిట్స్ అయినా, గోల్డ్ డిపాజిట్స్ అయినా, మంచి లైఫ్ మోటివేటెడ్ వీడియోస్ కానీ ఉన్నాయండి. ఒక లుక్ అయితే వేయండి, నచ్చితే ఫాలో అవ్వండి, మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయిస్తారు కదా. ఓకే అండి, ఇంకా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మనం వాడకుండా ఉండేటువంటి బంగారము మనకి వడ్డీని తెచ్చిపెట్టే the best scheme ఏంటంటే ఎస్బీఐ గోల్డ్ deposit scheme. దీన్నే గోల్డ్ రీవ్యాంపర్డ్ scheme అని, గోల్డ్ మానిటైజేషన్ scheme అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఇంకా ఎస్బీఐలోనే కాకుండా ఇంకా కొన్ని బ్యాంకుల్లో కూడా ఈ scheme అయితే రన్ అవుతూ ఉంది. ప్రజెంట్ మనం ఎస్బీఐలో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎవరెవరు ఎలిజిబుల్, ఎలా దీంట్లో డిపాజిట్ చేయాలా, ఇంకా మనము ఎంత డిపాజిట్ చేసామంటే ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా మనం ఇంట్లో చాలా రకాల బంగారు వస్తువులు ఉంటాయన్నమాట. కొన్ని సెంటిమెంట్గా ఉండేటివి, వాడలేనటువంటి వస్తువులు, చిన్నపిల్లలు కొన్నటివి కానీ, లేదా పూర్వపరంగా అంటే పెద్దవాళ్ళ నుంచి వచ్చినటువంటి నగలు, మనం వాటిని మార్చను లేము, వాటిని వేసుకుని లేవన్నమాట. అలాంటి నగలున్నా, సెంటిమెంట్గా భావించేటివి ఉన్నా, లేదా పిల్లల ఫ్యూచర్ అవసరాల కోసమని గోల్డ్ కాయిన్స్ బిస్కెట్స్ కొని పెట్టున్నా, మనమైతే ఈ డిపాజిట్ స్కీమ్లో మంచిగా డిపాజిట్ చేసుకొని మనకి వడ్డీ తీసుకునేటువంటి scheme అనమాట. ఇన్ కేస్ మనం లాకర్లోను బీరువాలోనూ పెట్టామనుకోండి, లాకర్లో పెడితే వడ్డీ కట్టాలా బ్యాంకుకి, బీరువాలో పెట్టామంటే సో సేఫ్ అండ్ సెక్యూరిటీకి కొంచెం డ్యామేజ్ అవ్వచ్చు అనమాట. సో అంత సెక్యూర్గా ఉండేటువంటి మనకి ఎదురుగా వడ్డీ ఇచ్చేటువంటి scheme వచ్చి గోల్డ్ deposit scheme కాబట్టి ఇంకా మనము ఈ స్కీమ్లో మనం ఎంతవరకు ఇంట్రెస్ట్ పొందొచ్చు అంటే దాదాపు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఎవరెవరికి వస్తుంది, ఎలా వస్తుంది అనేది చెప్పేస్తాను, వచ్చేసింది. ఇంకా మెయిన్ డిస్ basic details ఏంటంటే ఎవరెవరు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అంటే మన ఇండియన్స్ అందరూ ఎలిజిబుల్లే. మనం ఇండివిజువల్గాను ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టచ్చు, గ్రూప్స్గాను పెట్టచ్చు, లేదా ఒక సొసైటీ కానీ ఒక ట్రస్ట్ కానీ. ఫర్ ఎగ్జాంపుల్ మనం తిరుమల కొండ మీద వచ్చేటువంటి గోల్డ్ నిల్వలు ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇక్కడ డిపాజిట్ చేసుకొని ఇంట్రెస్ట్ అయితే తీసుకుంటారనమాట. ఆ విధంగా పెద్ద పెద్ద ట్రస్టీల నుంచి వచ్చేటువంటి గోల్డ్ కానీ చాలా రకాల, అంటే ఒక టెన్ మెంబర్స్ ఫామ్ అయినారు, వాళ్ళు ఒక చిన్న టెంపుల్ రన్ చేస్తున్నారు, ఆడ గోల్డ్ నిల్వలు ఉన్నాయి, వాటిని అయితే వాడట్లేదు, వాళ్ళు కూడా ఈ యొక్క డిపాజిట్ స్కీమ్లో పెట్టి ఆ నగల ద్వారా వడ్డీని అయితే తీసుకోవచ్చు అనమాట. సో వీళ్ళందరూ మన ఇండియన్స్ అందరూ ఎలిజిబులే. ఇంకా మినిమం ఎంత గోల్డ్ పెట్టచ్చు, మాక్సిమం ఎంత అంటే మినిమం టెన్ గ్రామ్స్ నుంచి అయితే గోల్డ్ ఇందులో డిపాజిట్ చేసుకోవచ్చు, మ్యాక్సిమం అన్లిమిటెడ్ అనమాట. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ రూల్ ఏంటంటే పెళ్ళైన ఆడ మనిషికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, పెళ్ళి కావాల్సిన అమ్మాయిలకి రెండు వందల యాభై గ్రాములు, మగవాళ్ళకైతే వంద గ్రాముల వరకు లిమిట్ పెట్టినారు. అంతకు పైన ఎంత గోల్డ్ ఉంది అంటే అది పూర్వీకుల నుంచి వచ్చిందా, లేదా పూర్వంపరంగా వస్తుందా, లేదా మనం ట్యాక్స్ కట్టి కొనుక్కున్నామా అనేటువంటి ప్రూఫ్స్ చూపించి మనమైతే డిపాజిట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా గోల్డ్ ఐటమ్స్ ఏమేమి పెట్టచ్చు ఇందులో అంటే గోల్డ్ జ్యువెలరీ ఏదైనా పెట్టచ్చు, పాతది కావచ్చు, ఇరిగిపోయింది, నలిగిపోయింది, ఏదైనా గోల్డ్ జ్యువెలరీస్ అన్నీ పెట్టచ్చు, గోల్డ్ కాయిన్స్ పెట్టచ్చు, గోల్డ్ బిస్కెట్స్ పెట్టచ్చు. మనం పెడతాము, వాళ్ళు ఎలా నమ్ముతారంటే ఈ యొక్క గోల్డ్ జ్యువెలరీ మొత్తము సిపిటీసీ సెంటర్స్ అంటే మన యొక్క వాల్యూ ఉంటుంది కదా, వాల్యూ వేసేటువంటి సెంటర్కి వెళ్ళి మన గోల్డ్ని వాల్యూ వేసుకొని ఆ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే, లేదా ఎస్బీఐ బ్యాంక్లోని వాల్యూయర్ ఉంటారనమాట, వాల్యూ వేసి ఆ యొక్క గోల్డ్ని మనకి ప్యూరిఫై ఎంత గోల్డ్ ఉంది, ప్యూర్గా నైన్ వన్ సిక్స్ ఎంత ఉంది, లేదా ట్రిపుల్ నైన్ ఎంత ఉందని వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి దానికి ఒక టెన్ గ్రామ్స్ వచ్చినాక ఆ సర్టిఫికేట్తో మన గోల్డ్ని అయితే డిపాజిట్ చేసుకుంటారనమాట. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. మన గోల్డ్ మనకే ఇచ్చేస్తారా లేదా వేరే ఏమన్నా మార్పులు చేసి డబ్బులు ఇస్తారా అనే డౌట్ అయితే వచ్చి ఉంటుంది కదా. మన గోల్డ్ మనకే రావాలంటే మనం ఎలాంటి స్కీమ్లో డిపాజిట్ చేయాలనేది క్లియర్గా చెప్తాను, చూసేసింది. యాక్చువల్గా గోల్డ్ డిపాజిట్ స్కీమ్సే మూడు రకాలుగా పెట్టచ్చు ఎస్బీఐలో అనమాట. అది ఒకటి వచ్చి షార్ట్ టర్మ్ deposit scheme అయితే, షార్ట్ టర్మ్ deposit scheme మన బంగారు నగలు, మన సెంటిమెంట్గా ఉండేటివి, బ్యాంగిల్స్ కావచ్చు, వడ్డాణాలు కావచ్చు, రింగ్స్ కావచ్చు, కమ్మలు కావచ్చు, ఏవైనా మనకు సెంటిమెంట్గా భావించేటివి, వాటిని మార్చడం మనకి ఇష్టం లేదు, ఇంట్లో వాడటం లేదు, అట్లాంటి వస్తువులు ఒక మూడు సంవత్సరాల వరకు బ్యాంక్ డిపాజిట్ స్కీమ్లో పెట్టాము అనుకోండి, short term bank deposit scheme అన్నమాట ఇది. సో మనం షార్ట్ టర్మ్ బ్యాంక్ డిపాజిట్లో స్కీమ్లో పెడితే ఈ స్కీమ్లో ఒకటి నుంచి మూడు సంవత్సరాల వరకు డిపాజిట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ డిపాజిట్ చేసేటువంటి నగలన్నీ బ్యాంక్లోనే ఉంటాయి. సో అందుకోసమని మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ పర్సంటేజ్ తక్కువ. మన నగలు ఒకటి నుంచి మూడు సంవత్సరాలు బ్యాంక్లో డిపాజిట్ చేసుకొని మనకైతే ఇంట్రెస్ట్ ఇస్తారు. ఫర్ యానం ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇంట్రెస్ట్ ఇస్తారు. అది ఎంత పర్సంటేజు అంటే వన్ ఇయర్కి అయితే జీరో పాయింట్ ఫిఫ్టీ పర్సెంట్. మన సంవత్సరానికి ఒకసారి డిపాజిట్ అమౌంట్ తీసుకుందాము అనుకున్నాం అనుకోండి, interest amount zero point fifty percent. లేదు ఒకటి నుంచి రెండేళ్ళ తర్వాత తీసుకుందాము అనుకోండి, చున్ zero point fifty five percent. లేదు రెండు మూడు సంవత్సరాలు ఒకేసారి అసలు నగలు తీసేసుకొని వడ్డీ తీసుకుందాము అనుకున్నాం అనుకోండి, సున్నా పాయింట్ సిక్స్టీ పర్సెంట్. సో మనం ఇలా డిపాజిట్ చేస్తే ఒక పది గ్రాములకి ఎంత వస్తుంది అనేది కూడా నేను క్యాలిక్యులేషన్లో చూపిస్తాను. మీడియం గోల్డ్ డిపాజిట్ ఇక్కడొచ్చి షార్ట్ టర్మ్ బ్యాంక్ డిపాజిట్ అన్నాం కదా, షార్ట్ టర్మ్ వచ్చి బ్యాంక్లో మాత్రమే డిపాజిట్ చేస్తారు. కానీ మీడియం టర్మ్ మాత్రం గవర్నమెంట్ డిపాజిట్. అంటే మన మీడియం టర్మ్ అంటే minimum five to seven years ఎప్పుడైతే మనం గోల్డ్ డిపాజిట్ చేస్తామో మన గోల్డ్ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోయేసి ఈ యొక్క గోల్డ్ మనకైతే return అయితే రాదనమాట. మనం ఏ గోల్డ్ డిపాజిట్ చేయాలనుకున్నామో ఈ గోల్డ్ మనకి ఆర్నమెంట్గా కావాలంటే షార్ట్ టర్మ్ బ్యాంక్ డిపాజిట్గా చేసుకోవాలా. లేదు మనం గోల్డ్ కాయిన్స్, కడ్డీలో, బిస్కెట్లో, లేదా మనకి ఈ బంగారం అవసరం లేదు, మనకి రిటర్న్గా గోల్డ్ కాయిన్స్గా కానీ లేదా మనీగా కానీ రావాలా, ఎప్పుడైతే మన టెన్యూర్ అయిపోద్దో ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత ప్రకారం మనకి return రావాల్సింది మనీ అనుకుంటే ఈ యొక్క మీడియం గవర్నమెంట్ డిపాజిట్ స్కీమ్లో డిపాజిట్ చేయండి. దీంట్లో వచ్చి interest two point two five percent. మనకి షార్ట్ టర్మ్ కన్నా మీడియం టర్మ్లో కొంచెం ఇంట్రెస్ట్ మంచిగానే వస్తుందన్నమాట, two point two five percent. So ఇది కానీ క్యాలిక్యులేషన్ చూపిస్తాను, ఎండ్లో అయితే వచ్చేసింది. సో ఇక్కడ వచ్చి మన యొక్క అమౌంట్, మన యొక్క గోల్డ్ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోద్ది. మనకి ఇంట్రెస్ట్ ఎన్ టెన్యూర్ ఎండ్ అయినప్పుడు అంటే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ తర్వాత కావాలంటే ఒకేసారి అసలు ప్లస్ వడ్డీ ఇస్తారు. ఇక్కడ వడ్డీ ఉంది కదా, వడ్డీని కూడా కాంపౌండ్ చేసి అసలు యాడ్ చేస్తే మన ఫైనల్గా అమౌంట్ అయితే వస్తుందన్నమాట. లేదు నాకు ఇయర్లీ ఇయర్లీ కావాలంటే థర్టీ ఫస్ట్ మార్చ్కి అయితే ఎవ్రీ ఇయర్ మన యొక్క ఇంట్రెస్ట్ అయితే మన అకౌంట్లో పడిపోతుంది. ఇది మీడియం టర్ము గవర్నమెంట్ డిపాజిట్ యొక్క details. Next long term government deposit. ఈ యొక్క లాంగ్ టర్మ్ గవర్నమెంట్ డిపాజిట్స్ కంప్లీట్గా ఆర్బీఐకి వెళ్ళిపోద్ది. సో ఈ యొక్క డిపాజిట్ యొక్క డ్యూరేషన్ పన్నెండు నుంచి పదహైదు సంవత్సరాలు ఉంటుంది. మనము ఎప్పుడైనా మిడిల్ డ్రాప్ చేసుకోవాలా మన యొక్క గోల్డ్ లేదంటే మన అమౌంట్ return చేసుకోవాలంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత పెనాల్టీతో return చేసుకోవచ్చు. మీడియం టర్మ్లో వచ్చి త్రీ ఇయర్స్ తర్వాత పెనాల్టీతో return చేసుకోవచ్చు. షార్ట్ టర్మ్లో కూడా మనకి వన్ ఇయర్ డ్యూరేషన్ నుంచి మూడు మూడు సంవత్సరాల లోపల పెట్టుకో ఉంటాము. లేదు మనం మూడు సంవత్సరాలు పెట్టుకున్నామంటే వన్ ఇయర్ తర్వాత మనం యొక్క మీడియం పెనాల్టీతో అంటే మినిమం పెనాల్టీతో మనమైతే మనకు గోల్డ్ని return తీసుకోవచ్చు అనమాట. మనం ఫిక్స్ అయి పెట్టాలి, వన్ టు త్రీ ఇయర్స్ పెట్టాలనుకున్నాము, ఫైవ్ టు సెవెన్ ఇయర్సా లేదా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్సా అని.
వీళ్ళు మన గోల్డ్ని డిపాజిట్ చేసుకొని మన ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట, ఎంత గోల్డ్ డిపాజిట్ చేస్తున్నారు అనేసి. సో ఆ సర్టిఫికేట్తో మనకి ఇన్ కేస్ మిడిల్లో ఏదైనా అవసరం వచ్చింది, మన గోల్డ్ లోన్ కావాలంటే ఆ యొక్క సర్టిఫికేట్ని పెట్టి మనమైతే గోల్డ్ లోన్ అయితే తెచ్చుకోవచ్చు. సో మనకి వాళ్ళు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ ద్వారా మనకి గో మనకి లోన్ ఫెసిలిటీ అయితే అవైలబిలిటీ ఉంది. సో మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఖర్చులు కావాలా అంటే మీకు వచ్చే ఇంట్రెస్ట్ పాటికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ యొక్క డిపాజిట్ సర్టిఫికేట్ ఉంది కదా, ఈ సర్టిఫికేట్ని తీసుకెళ్ళి మనం లోన్ పెట్టుకొని ఆ లోన్కి ఈఎంఐ కట్టుకొని మనం యొక్క సర్టిఫికేట్ తీసుకొచ్చి ఈ గోల్డ్ని అయితే రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా గోల్డ్ రేట్స్ని పట్టించి మనకి షార్ట్ టర్మ్లో మనకి రిటర్న్స్ ఎలా ఉంటుంది అంటే ఎలా మనకి మనీగా return ఇస్తారా అంటే గోల్డ్ return షార్ట్ టర్మ్ అనుకోండి బ్యాంక్ డిపాజిట్ స్కీమ్లో మనకి మనీగా అయినా తీసుకోవచ్చు, లేదా గోల్డ్ అయినా కూడా మన గోల్డే మనమైనా కూడా return తీసేసుకోవచ్చు అనమాట. మీడియం టర్మ్లో మాత్రం మనకి జ్యువెలరీ రాదు. గోల్డ్ కాయిన్స్ బిస్కెట్స్ కావాలంటే ఇస్తారు, లేదా మనీ అయినా కూడా ఏ రోజైతే మనము క్లోజ్ చేస్తామో ఆ రోజు గోల్డ్ ప్రైస్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుందో దాని ప్రకారం మనకైతే మన యొక్క గోల్డ్ కావచ్చు డబ్బు కావచ్చు return వస్తుందన్నమాట. ఇంకా ఈ యొక్క short term medium term long టర్మ్లో మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏముంది అంటే మనం వాడిన బంగారం మన ఇంట్లో పెట్టుకున్న లాకర్లో పెట్టుకున్న మనం సెక్యూరిటీ ఇవ్వాలి, లేదా వాటికి డబ్బులు కట్టి మనం దాచిపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చి మన బంగారాన్ని ఆడ పెట్టిన దానివల్ల మనకైతే వడ్డీ వస్తుంది, అది first benefit. Next safe and security, మనం దీనికోసం ప్రొటెక్షన్ ఏమి ఇవ్వక్కర్లేదు, మంచిగా గోల్డ్ని కన్వర్ట్ చేసుకొని వాళ్ళు మనకైతే ఇంట్రెస్ట్లు ఇస్తూ ఉంటారనమాట. ఇక్కడ మన దగ్గర గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, ఫిజికల్గా పెట్టుకున్నాము పిల్లల ఫ్యూచర్ అవసరాల కోసము, పది పన్నెండేళ్ళ తర్వాత వాళ్ళకి అవసరం అవుతుంది. ఆ టైంలో దానికి కొంచెం ఇంట్రెస్ట్తో పాటుగా మన గోల్డ్ కాయిన్స్ బిస్కెట్స్ కావాలి, అప్పుడు జ్యువెలరీ చేయించాలనుకుంటే ఈ యొక్క deposit scheme the best best ఇంట్రెస్ట్తో వచ్చేటువంటి బెస్ట్ scheme అంటాను. ఇంకా మనము ఇంట్రెస్ట్ ఎలా తీసుకోవాలనుకోండము, సంవత్సరానికి ఒకసారి తీసుకోండి అనుకోండమా, త్రీ ఇయర్స్ వన్సా, ఫైవ్ ఇయర్స్ వన్సా, లేదా ten years twelve years once అయినా తీసుకోవాలి. అంటే టెన్యూర్ అంటే ఎప్పుడైతే క్లోజ్ అవుతుందో ఆ రోజు తీసుకోవాలనుకోండి, మన ఇంట్రెస్ట్ని బట్టించి. ఇంకా ఇంట్రెస్ట్ రేట్ కూడా వేరియేషన్ అంటే మనకి వన్ టు త్రీ ఇయర్స్ లోపలైతే తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే మీడియం టర్మ్ అనుకోండి two point two five percent, long term అనుకోండి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనమాట. మనకి ఈ యొక్క వచ్చేటువంటి ఇంట్రెస్ట్ ఇంక దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ తీసుకోండి, లేదు అలానే ఉండివ్వండి అది కాంపౌండ్ అవుతుంది అంటే అలానే ఉంచి ఒకసారిగా మెచ్యూర్ అయినప్పుడు అసలు వడ్డీ కలిపి అయితే తీసుకోవచ్చు అనమాట. మనం ఒకవేళ మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత తీసుకుందాం అనుకున్నాము అంటే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఇక్కడ ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉంటాయి అంటే మనం ఫిక్స్డ్ డిపాజిట్లో అయితే ఎలా అయితే వర్క్ అవుతుందో ఇంట్రెస్ట్ రేట్స్ ఇక్కడ కూడా అలాగే అసలు ప్లస్ వడ్డీ క్యాలిక్యులేట్ చేసి ఫర్ యానం అయితే మనకి ఇస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది గ్రాములు మనము షార్ట్ టర్మ్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసాము, ఈ రోజు రేట్ ప్రకారం ఎనిమిది వేల రెండు వందల గ్రామ్ వేసాను. సో మనకి మినిమము ఒక గ్రామ్కి per annum thirty five to thirty seven rupees అయితే పడుతుందన్నమాట. సో అది ఎలానో ఒక చిన్న క్యాలిక్యులేషన్ చూపిస్తాను, వచ్చేసింది. పది గ్రాములు ఎనిమిది వేల రెండు వందల లెక్కన ఎనభై రెండు వేలు మనము అక్కడ గోల్డ్ కోసం పెట్టాము అనుకోండి. ఇదే షార్ట్ టర్మ్ కనుక అయితే zero point five zero percent అది మనకి per annum four hundred and ten rupees పడుతుంది. నాలుగు వందల పది రూపాయలు వడ్డీ వచ్చి పది గ్రాములకి వచ్చి మనకైతే return ఒక త్రీ ఇయర్స్ లోపల పెట్టుకునే దాంట్లో వస్తుంది. అసలు మనము బ్యాంక్ లాకర్లో పెడితే మనమే వడ్డీ కట్టాలా, ఇంట్లో పెడితే సేఫ్టీ లేదు. ఈ బంగారాన్ని మనం అక్కడ పెట్టిన దానివల్ల డిపాజిట్ స్కీమ్లో పెట్టడం వల్ల మన బంగారం సేఫ్, మనకి చాలని దానికి ఒక నాలుగు వందల పది రూపాయలు ఇంట్రెస్ట్ అయితే సంవత్సరానికి వస్తుందండో, ఈ నెల నెలకి కాదు. ఇక్కడ పది గ్రాములకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ నేను ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేస్తే ఇంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. సో గోల్డ్ ప్రైజెస్ మారిపోతున్నాయి కదా, మనం పెట్టిన రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో దాన్ని బట్టించి ఉంటుంది. ఇన్ కేస్ మన గోల్డ్ రోజు రోజుకు మారుతుంది, దాన్ని బట్టించి కూడా ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీడియం టర్మ్లో పెట్టాము అంటే ఇక్కడ మీడియం టర్మ్కి వచ్చి two point two five interest అనమాట, ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ కదా. ఇక్కడ పెట్టామంటే per annum eighteen hundred and forty five rupees వస్తుంది. సో మనకి మీడియం టర్మ్లో మంచిగానే ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. అదే లాంగ్ టర్మ్ అనుకోండి, దాపు దాపు రెండు వేల యాభై రూపాయలు పది గ్రాముల మీద మనకైతే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. పది గ్రాములకి ఎంత వస్తుంది, వంద గ్రాములు పెడితే ఏదే ఇంక వెయ్యి గ్రాములు పెడితే ఇంకెంత వస్తుందో ఆలోచించండి. సో మనము ఏమి లేకుండా బ్యాంక్లోనూ లాకర్లోనూ పెట్టుకొని బీరువాల్లో పెట్టేసుకొని దానికి మనం కాపలా కాస్త మనశ్శాంతి లేకుండా ఉండేదానికన్నా అంతో కొంత మన బంగారము అసలుకి కొసరు వస్తూ ఉందండి. కాబట్టి ఈ యొక్క డిపాజిట్ స్కీమ్లో పెట్టచ్చు. కాకపోతే ఇక్కడ ఆ యొక్క గోల్డ్ ప్యూరిటీని చెక్ చేసుకొని ఆ ప్యూరిటీని బట్టించే మనకైతే వాల్యుయేషన్ లెక్క కట్టి సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. ఆ సర్టిఫికేట్ని బట్టించే మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. మన దగ్గర ప్యూర్ గోల్డ్ ఉంది, ఈ యొక్క ప్యూరిటీని బట్టించి మనకు కావాలా, మన నగలే మనకు కావాలనుకుంటే మాత్రం దాన్ని బట్టించి మనం ఎంత డ్యూరేషన్లో మనం గోల్డ్ పెట్టుకోవాలనే దాన్ని కౌంట్ చేసుకొని అయితే పెట్టండి అండి. ఇంత అంటే నాకు తెలిసినంత మేరకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నేను కనుక్కొని అయితే షేర్ చేశాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మాత్రం డౌట్ క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే అండి, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. Okay, bye.